ఆహారం లేకపోయినా కొన్ని రోజులు, నీళ్లు లేకపోయినా కొన్ని గంటలు, శ్వాస ఆడకపోయినా కొన్ని నిమిషాలు జీవించి ఉండొచ్చేమో గాని ఆశ లేకపోతే కొన్ని క్షణాలు జీవించడం కూడా చాలా కష్టమైపోతుందండి. ఒక చెరువులో నిండుగా చేపలు జీవిస్తూ ఉన్నాయి. ఒక సంవత్సరం వర్షాలు లేకపోవడంతో చెరువులోని నీళ్లు బాగా తగ్గిపోతూ వచ్చాయి. ఎంతగా తగ్గిపోయాయంటే చేపలు జీవించడానికి అవసరమైన నీళ్లు కూడా ఆ చెరువులో లేకుండా పోయాయి. ఇక తమ చావు ఖాయమని నిర్ణయించుకున్నాయి చేపలు. ఈ లోపు ఒక చిన్న చేప మళ్లీ వర్షం రావచ్చు, ఎదురు చూద్దాం అంది. మిగతా చేపలన్నీ నవ్వుకున్నాయి. ఇంతవరకు వచ్చాక ఇంకా చావు తప్ప మరేమీ లేదు, నువ్వు చాలా మూర్ఖురాల్లా కనిపిస్తున్నావు అన్నాయి. మరిన్ని నీళ్లు తగ్గిపోవడంతో చేపలన్నీ ఒక్కొక్కటిగా చచ్చిపోవడం మొదలుపెట్టాయి. ఈ చిన్న చేప మాత్రం ఉన్న అతి కొద్ది నీళ్లలోనే ఆశను ఊపిరిగా నింపుకుని వర్షం కోసం ఎదురుచూసింది. ఒకరోజు ఆకాశం మబ్బులతో నిండిపోయింది. మెల్లగా చినుకులు పడడం మొదలయ్యింది. అంతే, కొన్ని నిమిషాల్లోనే భారీ వర్షంగా మారి కొన్ని గంటల్లోనే చెరువు నిండిపోయింది. మిగతా చేపలన్నీ వదిలేసింది ప్రాణాలను కాదు, ముందు ఆశను నమ్మకాన్ని వదిలేశాయి. ఈ చిన్న చేప మాత్రం కేవలం ప్రకృతిని నమ్మి ఊపిరి నిలబెట్టుకుంది. మీ ఆశలని నమ్మకాలని చూసి నవ్వుకునేదెవరో తెలుసా? వాళ్ళ నమ్మకాన్ని పూర్తిగా వదిలేసి మిమ్మల్ని కూడా వాళ్లతో కలుపుకోవాలని చూసేవాళ్లే. జీవితంలో ఎత్తుపల్లాలు, కష్టసుఖాలు అన్నీ సహజమండి. ఇది చాలా సర్వసాధారణం కూడా. అయితే ఏది పోగొట్టుకున్నా జీవితంలో మళ్ళీ తిరిగి పొందొచ్చు అన్న నమ్మకాన్ని పోగొట్టుకుంటే మాత్రం మీరు ఊపిరిని వదులుకున్నట్టే. మీరేమంటారు? వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.